శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిపదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం. హనుమంత జయ హనుమంత, శ్రీరామదూత హనుమంత, సుందర రూప హనుమంత, సుందరకాండ హనుమంత, వాయుపుత్ర హనుమంత, వానర రూప హనుమంత, మంగళరూప హనుమంత, శ్రీరామదూత హనుమంత. అదిగో స్వామివారి ఉత్సవాలకి అంగరంగ వైభవంగా తాటాకు పందిళ్ళతో చలువ పందిళ్ళు వేసి స్వామివారికి అలంకారాలు, స్వామివారి వాహనాలు ఎంత చక్కగా ముస్తాబు చేయబోతున్నారు. అందరూ రావాలి, అందరూ తప్పనిసరిగా విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కావాలి. ఎక్కడో కాదు, పంచముఖ ఆంజనేయ స్వామి దక్షిణ భారతదేశంలోనే నాలుగు ధ్వజస్తంభాలు గల ఆలయం ఎక్కడా లేదంటే అతిశయోక్తి కాదు. స్వామివారి వాహనాలు, ఈ వాహనాలు ఎంత అందంగా ముస్తాబవుతున్నాయో మీరే చూడండి.
జై శ్రీరామ్. యావత్ భారతదేశంలోనే అరుదైన ఆలయంగా విరాజిల్లుతున్నటువంటి తెనాలిలోని శ్రీ సువర్చలాసమేత పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ నుండి ఫిబ్రవరి మూడో తేదీ వరకు స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఇరవై ఎనిమిదో తేదీన ఉదయం పూట స్వామివారిని పెళ్లికుమారం చేయడం, సాయంత్రం అంకురారోపణ, విశ్వసేన పూజాది కార్యక్రమాలు, ధ్వజారోహణ కార్యక్రమంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఇరవై తొమ్మిదో తేదీన సీతారామ కళ్యాణము, తిరుచి వాహన సేవ, ముప్పై ఐదో తేదీన సూర్యప్రభ వాహన సేవ, చంద్రప్రభ వాహన సేవలు, ముప్పై ఒకటో తేదీన మైనాక వాహన సేవ, ముప్పై ఏడు సాయంత్రము మాఘశుద్ధ చతుర్దశిని పురస్కరించుకుని శ్రీ సువర్చల హనుమత్ కళ్యాణ మహోత్సవాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఉండేది. వేదిక మీద అంగరంగ వైభవంగా వైఖానస ఆగమోక్తంగా నిర్వహించడం జరుగుతుంది. మాఘశుద్ధ పౌర్ణమి ఒకటో తేదీన ఉదయం వృషవాహన సేవ, సాయంత్రం శ్రీవారి రథోత్సవం పట్టణ పురవీధుల్లో కన్నుపండుగగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే రెండో తేదీన శ్రీచక్ర స్నానము, పూర్ణాహుతి కార్యక్రమం, ధ్వజ అవరోహణ, ద్వాదశ ప్రదక్షిణ కార్యక్రమం జరుగుతాయి. మూడో తేదీన స్వామివారికి పుష్పోత్సవ కార్యక్రమం విశేషంగా నిర్వహించడం జరుగుతుంది. నాలుగో తేదీన ఈ సంవత్సరం ప్రత్యేకంగా తిరుప్పావడ సేవా కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. నూట ఎనిమిది కేజీల పులిహార రాశిని స్వామివారికి నివేదన సమర్పించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము. ఓం జై శ్రీరామ్. భక్త మహాశయుల విజ్ఞప్తి, ఫిబ్రవరి రెండో తేదీన ఆలయంలో జరిగేటువంటి శ్రీచక్ర స్నానం నందు స్వామివారి సుదర్శన పెరుమాళ్ళని ప్రతి ఒక్కరి చేత స్వామివారి యొక్క స్నాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కార్యక్రమంలో పాల్గొన్న భక్తుల యొక్క శిరస్సు మీద స్వామివారి యొక్క చక్ర పెరుమాళ్ళని ఏర్పాటు చేసి స్నానం ఆచరించడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని యావత్ ప్ర ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుని పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులు పొంది ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో వెలసిల్లాలని ప్రార్థిస్తున్నాము.
స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కండి, రండి, విచ్చేయండి. మన తెనాలిలో షరాబ్ బజార్లో గల పంచముఖ ఆంజనేయ స్వామి వారి వద్దకు వచ్చి వారి ఆశీస్సులు పొందండి. జై శ్రీరామ్. రామ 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 జయ రామ రామ సీతారామ. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.